సాధారణంగా పోలీసులంటే అందరికీ భయం. ముఖ్యంగా దొంగలు, నేరస్తులు, తాగుబోతులకు ఎక్కువ భయం. కానీ ఓ తాగుబోతు మాత్రం పోలీస్ స్టేషన్లో అర్ధరాత్రి హల్చల్ చేశాడు. వారి అడ్డాలోనే పోలీసులకే చుక్కలు చూపించాడు. ఆ మందుబాబు అరాచకానికి పోలీసులు పరుగులు పెట్టారు. ఇంతకీ ఆ మందుబాబు ఏం చేశాడో తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే. అది నల్లగొండ పట్టణం 1 టౌన్ పోలీస్ స్టేషన్ ప్రాంతం. అర్ధరాత్రి సమయం. పట్టణమంతా నిశ్శబ్దంగా ఉంది. పోలీసులు నైట్ పెట్రోలింగ్ చేస్తున్నారు. ఆ సమయంలో దేవరకొండ రోడ్లో ఫుల్గా మందు కొట్టిన రావిళ్ల నరసింహ మోటార్ సైకిల్పై వెళ్తూ హల్చల్ చేస్తున్నాడు. ఈ మందుబాబును చూసిన పోలీసులు అతన్ని ఆపి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేశారు. మీటర్ పగిలిపోయేలా 155 పాయింట్లతో ఆల్కహాల్ రీడింగ్ నమోదైంది. దీంతో ఆ తాగుబోతుపై డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు నమోదు చేశారు పోలీసులు. తనపై డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు ఎలా బుక్ చేస్తారంటూ పోలీసులతో వాగ్వాదానికి దిగాడు నరసింహ. కొద్దిసేపటికి తన ఒంటిపై పెట్రోల్ పోసుకొని పోలీస్ స్టేషన్లోకి ప్రవేశించాడు. పోలీస్ స్టేషన్ గేటు వద్ద ఉన్న హోంగార్డు అతన్ని అడ్డుకునే ప్రయత్నం చేశాడు. అప్పటికే తనతో పాటు తెచ్చుకున్న సిగార్ లైటర్తో తన ఒంటికి నిప్పంటించుకున్నాడు. ఒక్కసారిగా బాంబు పేలినట్టుగా మంటలు రావడంతో పోలీసులు షాకయ్యారు. దెబ్బకు పోలీసులు పరుగులు తీశారు. మంటలు ఎక్కువవడంతో కానిస్టేబుల్ అంజాద్ నరసింహపై బెడ్షీట్ కప్పి మంటలు ఆర్పి ఆస్పత్రికి తరలించారు. నరసింహను కాపాడే ప్రయత్నంలో హోంగార్డు ప్రవీణ్కు తీవ్ర గాయాలయ్యాయి.